జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగా ఇక్కడ ఎస్ఎల్బిసికి వచ్చాము. ఇక్కడ ఏంటి సమస్యలో ఈ తను వార్డు ఇక్కడ ఉన్న తను చెప్తారు, చెప్పండి.
నా పేరు పర్వీన్ అండి. నేను ఎస్ఎల్బిసిలోనే ఉంటాను. మా వారు ఒక లాక్డౌన్ అప్పుడు చనిపోయారు. చనిపోయి ఫోర్ ఇయర్స్ నుంచి నాకు ఒక పెన్షన్ లేదు. ఎక్కడెక్కడ తిరిగినా కానీ ఇంకా యాప్ లేదు, యాప్ లేదు. అసలు ఎప్పుడు వస్తుంది, ఇస్తారా ఇయ్యరా? గవర్నమెంట్ ఇచ్చే ఇచ్చేదానికి కూడా ఇస్తానికి కూడా తిప్పుకుంటున్నారు. బేజారు వచ్చేస్తుంది. తిరిగి తిరిగి నేను చచ్చిపోయినట్టుంది కానీ నాకైతే పెన్షన్ వచ్చేది లేదు. వచ్చిన వాళ్ళకే వస్తుంది, లేని వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి కూడా వస్తుంది. కానీ ఉన్నోళ్ళు మన సర్టిఫికేట్ తీసుకొని తిరుగుతున్నా కానీ ఇచ్చే సమస్యనే లేదు. ఎందుకంటే ఉట్టిగానే చెప్పుకుంటూ తిరుగుతారు, అది ఇస్తాం ఇది ఇస్తామని. ఏమి ఇస్తున్నారని? బస్సులు ఫ్రీ అన్నారు. బస్సులు ఫ్రీ అన్నాక ఎవరు పోతున్నారు? ఎక్కడ ఉంటుంది? రోజు పని ఉంటుందా ఏంది? నెలకు ఒక్కసారి ఏదో ఆరోగ్యం బాగుండకుండా పోతాం, అంతేగాని రోజు తిరిగేది ఏంది? నువ్వు ఎవరు ఏమన్నారు బస్సులు ఫ్రీ ఇచ్చేది ఏదో ఇస్తాను, ఇంటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తానన్నారు. ఏది ఇచ్చిండ్రు? సంవత్సరం అయిపోతుంది, ఇచ్చేదే తెలుస్తలేదు. ఉట్టిగానే డబ్బా కొట్టుకుంటూ తిరుగుతారు.
ఈ అలాగే ఇక్కడ వచ్చేసి అంగన్వాడీ లేదు, ముఖ్యంగా ఇక్కడ
లేదు అంగన్వాడీ లేదు, మసీద్ లేదు, మాకు ఇక్కడ ఏం లేదు.
ration ration shop ration shop
ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ, చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు, కానీ ఒక మాకు మసీద్ లేదు ఇక్కడ. ఏం లేదు. ఎందుకు అసలు పేరుకే ఇది ఎస్ఎల్బిసి.
ఎస్ఎల్బిసిలో ముఖ్యంగా మేము చేసిన సర్వేలో భాగంలో తెలిసింది ఏంటంటే అంగన్వాడీ లేదు. అంగన్వాడీకి ఇక్కడ ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళు ముగ్గురు వచ్చారు. మాకు ఇక్కడ మేము ఇక్కడి నుంచి అక్కడికి ఎండలో అక్కడ ఆటో పోతే ఫార్టీ రూపీస్ అవుతున్నాయి ఫోన్ రాను. ఆ నలభై రూపాయలు పెట్టి ఆ నాలుగు గుడ్లు తెచ్చుకునే బదులు మేము ఇక్కడే ఉంటాం, ఇంక మాకు ఏది రావట్లేదు, మాకు ఏది లేదు, ఇక్కడ ఒక అంగన్వాడీ కావాలంటున్నారు.
అవును, ఇక్కడే పెట్టాలి అంగన్వాడీ.
అలాగే వచ్చేసి రేషన్ షాప్ కూడా ఇక్కడ రేషన్ షాపు లేదు కాబట్టి ఇక్కడ ఒక రేషన్ షాపు అంగన్వాడీ కావాలని వాళ్ళు అడుగుతున్నారు ఇక్కడ వాస్తవం.
కొత్తపల్లికి వెళ్ళాలి, వెళ్ళినప్పుడు అతను ఉండడు. సెవెన్ ఓ క్లాకే రమ్మంటారు. అంత పొద్దున్న మేము ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళేసరికి నా షాప్ బంద్ చేసాం. మళ్ళీ సాయంత్రం రమ్మని రాను పోను వంద రూపాయలు. నువ్వు ఇచ్చేది ఒక పది కిలోల బియ్యానికి పది రూపాయలు, పది రూపాయలు కూడా రావు మాకు. కానీ మా మాకు ఉండాలి రేషన్ కార్డులో మా పేరు ఉండాలని మేము తిరుగుతున్నా కానీ మాకు అంత దూరంలో ఆయన కొత్తపల్లిలో ఉండడు. మరి రేషన్ షాప్ అంత దూరం ఎస్ఎల్బీసీలో మేము ఉంటే కొత్తపల్లిలో వాళ్ళు రేషన్ షాప్ పెడతారు. మాకు మాకు కూడా.